హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Itsme Naga. ఈ రోజు వీడియోలో ఐదో రోజు అట్ల బతుకమ్మ అండి.
నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, కుందనం కుందనం బంగారి పావనం, నీలం పొజంది కాడా గౌరమ్మ, నీలో నీ మూర్తిగా.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. ముత్యాల రోటి కాడ ముగ్గులు వేయంగా, ముత్యాల రోటి కాడ ముగ్గులు వేయంగా, పగడాల రోటి కాడ పాటాలు పాడంగా, పగడాల రోటి కాడ పాటాలు పాడంగా, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. బంగారు పళ్ళెంలో బతుకమ్మను పేర్చి, బంగారు పళ్ళెంలో బతుకమ్మను పేర్చి, కుంకుమ బండారు కుప్పబడబోసి, కుంకుమ బండారు కుప్పబడబోసి, బండారు లోపల బతుకమ్మను పెట్టి, బండారు లోపల బతుకమ్మను పెట్టి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. బీరువాల పట్టు చీర కట్టుకోవే చెల్లెలా, బీరువాల పట్టు చీర కట్టుకోవే చెల్లెలా, పెట్టేల సొమ్ములు పెట్టుకోవే చెల్లెలా, పెట్టేల సొమ్ములు పెట్టుకోవే చెల్లెలా. మా ఇంటి ఆడపిల్ల బతుకమ్మ నెత్తంగా, మా ఇంటి ఆడపిల్ల బతుకమ్మ నెత్తంగా, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. బాయి మీద బొక్కెన చేదుదామె చెల్లెలా, బాయి మీద బొక్కెన చేదుదామె చెల్లెలా, బంగారు బిందెల నింపుదామె చెల్లెలా, బంగారు బిందెల నింపుదామె చెల్లెలా, మంచినీళ్ళ బావి కాడ మగులందరము గోడి, మంచినీళ్ళ బావి కాడ మగులందరము కూడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. భామలందరము కూడి ఆడంగ పాడంగ, భామలందరము కూడి ఆడంగ పాడంగ, మా తల్లి బ్రతకమ్మ మా ఇంటి లక్ష్మమ్మ, మా ఇంటి బ్రతకమ్మ మా ఇంటి లక్ష్మమ్మ, బంతి పువ్వుల దండ బతుకమ్మ మెడనండ, బంతి పువ్వుల దండ బ్రతుకమ్మ మెడనండ, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి. పుట్టింటి ఆడపిల్ల పూజలు జయంగా, పుట్టింటి ఆడపిల్ల పూజలు జయంగా, అత్తింటి ఆడపిల్ల ఆరాతులివ్వంగా, అత్తింటి ఆడపిల్ల ఆరాతులివ్వంగా, భామలందరము గూడి బతుకమ్మలాడంగ, భామలందరము గూడి బతుకమ్మలాడంగ, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మాడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి, గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి. ఈరోజు ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారం అండి. సాయంకాలం సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినంత ఇచ్చింది. ఇక మా బుల్లి బతుకమ్మ అయితే రెడీ అయిపోయిందండి. మా అత్తయ్య గారు చక్కగా ఎత్తుకున్నారు, చూశారు కదా. ఉన్న కొద్ది పూలతోనే కుందనంగా చిన్న బతుకమ్మని పేర్చుకొని వెళ్తున్నాము గుడి దగ్గరికి. పూలు దొరకటం చాలా కష్టంగా ఉందండి. ఉన్న పూలతోనే చిన్న బతుకమ్మని పేర్చాము. తర్వాత నైవేద్యం వచ్చేసి ఐదో రోజు అట్ల బతుకమ్మ కదా, చిన్న చిన్న అట్లు పోసుకొని తీసుకువెళ్ళాను. ఇవేనండి ఆ ఐదో రోజు బతుకమ్మ దగ్గరికి నైవేద్యం. నెక్స్ట్ ఆరో రోజు అగిన బతుకమ్మ అంటారు. కొంతమంది బతుకమ్మను పేరుస్తారు, పేర్చరు. కొంతమంది నైవేద్యాలు తెస్తారు, తేరండి, ఎవరెవరి ఇష్టం. కానీ ఐదో రోజు మాత్రం అట్లు బతుకమ్మ. మా అత్తయ్య గారు మేము చూపిస్తున్నాం, చూసారు కదా. ఇవేనండి చిన్న చిన్ని అట్లు. భలే. ఇక నైవేద్యాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని ఇక బతుకమ్మని తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళాను. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి మహాలక్ష్మీదేవి అవతారం అండి. తర్వాత ఇక బతుకమ్మని అయితే స్టార్ట్ చేశారు నేను వెళ్ళగానే.
బంతి పూల బాటలోన రాముడెల్లెను, రాముడెంట రతనాల చిలకలెల్లెను.
గుగ్గమ్మ గుగ్గమ్మ గుమ్మడి పువ్వులు, మా ఊరి కట్ట మీద గుంగు పువ్వులు.
గుగ్గమ్మ గుగ్గమ్మ గుమ్మడి పువ్వులు, మా ఊరి కట్ట మీద గుమ్మడి పువ్వులు.
గుగ్గమ్మ గుగ్గమ్మ మా ఊరి కట్ట మీద గుగ్గమ్మ గుగ్గమ్మ మా ఊరి కట్ట మీద గునుగు పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను.
గుమ్మడి పువ్వులు, గుమ్మడి పువ్వులు. గుమ్మడి పువ్వులు, గుమ్మడి పువ్వులు. బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను.
గునుగు పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను.
పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లె దారిలో పడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో. రెండు మాటలు వేయండి. పొదల పొదల గట్ల నడుమ నాగమల్లె దారిలో పడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో. నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
ఆడ పెద్దది కదా మీది బతుకమ్మ. అది ఆడ పెద్దది ఉందిగా. నేను అదే చెప్పేది.
అరే ఆపురా, ఆపురా. పడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో. పొదల పొదల గట్ల నడుమ నాగమల్లె దారిలో పడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో. నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నాకు మామ నాకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
చిన్న చిన్న గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు చిన్న దండ దొరికే నాగమల్లె దారిలో.
చిన్న చిన్న గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు చిన్న దండ దొరికే నాగమల్లె దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
పెద్ద పెద్ద గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు పెద్ద దండ దొరికే నాగమల్లె దారిలో.
పెద్ద పెద్ద గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు పెద్ద దండ దొరికే నాగమల్లె దారిలో.
పెద్ద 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 గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు పెద్ద దండ దొరికే నాగమల్లె దారిలో.
పెద్ద పెద్ద గట్ల నడుమ నాగమల్లె దారిలో, నాకు పెద్ద దండ దొరికే నాగమల్లె దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
నాకు మామ నాకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లె దారిలో, పొడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లె దారిలో, పొడిచొచ్చే చందమామ నాగమల్లె దారిలో.
పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, 9 రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో, బతుకమ్మను బేచాలు ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో, తరువంత నింపాలి ఉయ్యాలో, చెంగల్వ పూలతో ఉయ్యాలో, జల్లంత రావాలి ఉయ్యాలో, పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, తులకరి జల్లులు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో. మంగళవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే నువ్వు ఉయ్యాలో, మంగళారతులతో ఉయ్యాలో, నేనెదురుకుందు నువ్వు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అందమైన దేవతావు ఆరాటంబు చేయబోకు, అందమైన దేవతావు ఆరాటంబు చేయబోకు, అమ్మ రాయ ఉయ్యాలో, గౌరమ్మ రాయ ఉయ్యాలో, అమ్మ పోయ ఉయ్యాలో, బతుకమ్మ పోయ ఉయ్యాలో. పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, 9 రోజులు ఉయ్యాలో, తొలకరి రోజులు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో, బతుకమ్మను పేర్చి ఉయ్యాలో, పోయిరా బతుకమ్మ ఉయ్యాలో, పోయి రావమ్మ ఉయ్యాలో.
చారడేసి మొగ్గ, చారడేసి మొగ్గ, ఆరగించంగా, ఆరగించంగా,
చెమ్మ చెక్క అట్లు పోయంగా, అట్లు పోయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా,
ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా,
రత్నాల రంగు చెక్క రంగులేయంగా,
రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా, చారడేసి మొగ్గ, ఆరగించంగా,
చెమ్మ చెక్క అట్లు పోయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా.
విస్తి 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 విస్తి.
చెమ్మ చెక్క అట్లు పోయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా,
చారడేసి మొగ్గ, ఆరగించంగా, రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా, చారడేసి మొగ్గ.
చెమ్మ చెక్క ఇదండి ఈరోజు ఐదో రోజు అట్ల బతుకమ్మ. మళ్ళీ ఆరో రోజు బతుకమ్మలో మళ్ళీ కలుద్దాం. బాయ్.